హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు కార్తీక పురాణము 26వ అధ్యాయంలోకి వచ్చామండి. 26వ అధ్యాయం ఏం స్టోరీ? దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట, శ్రీహరి హితబోధ అనే స్టోరీ అండి. నిన్నటి కంటిన్యూషన్, నిన్న స్టోరీకి నిన్న ఇది ఉన్నాడు కదా, దుర్వాసుని సుదర్శన చక్రం తరుముకుంటోంది కదండి. ఈరోజు ఏం శ్రీహరి దగ్గరికి వెళ్ళి వేడుకుంటాడు, ఏం జరిగిందో ఈ కథలో చూద్దాం. కథలోకి వెళ్ళిపోదాము. ఈ విధముగా అత్రిమహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపము వల్ల కలిగిన ప్రమాదమును తెలిసి మిగిలిన వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. ఆ విధముగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములు తిరిగి తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠమందున్న మహావిష్ణువు కడకు వెళ్ళి, వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్షణ బిరుదాంకిత, రక్షింపుము. నీ భక్తుడనైన అంబరీషునకు కీడు చేయదలచిన నేను బ్రాహ్మణుడను కాను, ముక్కోపినై మహా అపరాధము చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ ఉదరముపై తన్నినను సహించితివి. ఆ కాలిగురుతు నేటికి నీ వక్షస్థలమందున్నది. ప్రశాంత మనస్కుడవై అతనిని రక్షించినట్లే కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపవచ్చుచున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణుని పరిపరి విధములా ప్రార్థించెను. ఆ విధముగా దుర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుట చూచి శ్రీహరి చిరునవ్వు నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడవు. నిన్ను చూచిన వారు మూడు లోకములందు భయపడకుందురా. నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమందున గో, దేవ, బ్రాహ్మణ, సాధుజనంబులకు సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావింతును. గోవులను, దేవులను, బ్రాహ్మణులను రక్షిస్తుంటాడు స్వామి. అందరినీ రక్షించి సృష్టించును.
శిష్యరక్షణ గావింతును. నీవా కారణముగా అంబరీషుని శపించితివి. నేను శత్రువునకైనను మనోవాక్కాయములందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందు గల ప్రాణి సమూహము నా రూపముగానే చూతును. చూడండి స్వామి, ప్రతి ఒక్కళ్ళను ఆయన రూపంలోనే చూస్తాడట. అంబరీషుడు ధర్మయుక్తముగా ప్రజాపాలన చేయుచుండెను. కానీ అటువంటి నా భక్తుని నీవు అనేక విధములు దూషించితివి. నీ ఎడమ పాదముతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నేను వేళకు రాని ఎడల ద్వాదశి ఘడియలు దాటకుండా భుజింపమని అంబరీషునకు చెప్పవైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి జలపానమును మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధం ఏమి చేసెను? చాతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానము దాహశాంతికి పవిత్రతకును చేయదగినదే కదా. జలపానమొనరించిన మాత్రమున నా భక్తుని దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానము చేసినాడు, కానీ నిన్ను అవమానించుటకు చేయలేదే. నీవు మండిపడుచున్నను బ్రతిమాలి నిన్ను శాంతింపజేయజూచెను. ఎంత బ్రతిమాలినను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడెను. నేనప్పుడు రాజు హృదయములో ప్రవేశించినాను. నీ శాపఫలము 10 జన్మలలో అనుభవించుదునని పలికిన వాడిని నేనే. అతడు నీ వలన భయముచే నన్ను శరణు వేడుచుండెను. కానీ తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు. అంబరీషుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి. అతనిని నిష్కారణముగా శపించితివి. విచారించవలదు. ఆ శాపమును లోకోపకారమునకై నేనే అనుభవింతును. చూడండి, ఆ స్వామి అనుభవిస్తాడట భక్తుని శాపములు కూడా. అది ఎటులననినా నీ శాపములోనిది మొదటి జన్మ మత్స్య జన్మ. నేను ఈ కల్పమును మనువును రక్షించు నిమిత్తము సోమకుడను రాక్షసుని జంపుటకు మత్స్య రూపం ఎత్తుదును. మరికొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమును వధించుటకు మందర పర్వతమును కవ్వముగా చేయుదురు. ఆ పర్వతమును నీటిలో మునగకుండా కూర్మ రూపమున నా వీపున మోయెదను. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతును. నరసింహ జన్మమెత్తి హిరణ్యకశిపుని శివుని చంపి ప్రహ్లాదుని రక్షింతును. బలిచే స్వర్గము నుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గమును అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తిని పాతాళలోకమునకు త్రొక్కివేతును.
భూభారమును తగ్గించుటకు క్షత్రియులను చంపి బ్రాహ్మణుడనై జన్మించి భూభారమును తగ్గింతును. లోకకంటకుడైన రావణుని చంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున రాముడనై జన్మింతును. పిదప యదువంశమున శ్రీకృష్ణునిగను, కలియుగమున బుద్ధుడుగను, బుద్ధుడుగా కూడా జన్మించాడంటే శ్రీహరి. బుద్ధుడు కూడా చూడండి ఎంత పవరు. కలియుగాంతమున విష్ణుచిత్తుడను విప్రుని ఇంట కల్కి అను పేరున జన్మించి అశ్వరూఢుండనై పరిభ్రమించుచు బ్రహ్మదోషులనందరును మట్టుపెట్టుదును. నీవు అంబరీషునకు శాపరూపమునిచ్చిన 10 జన్మలను ఈ విధముగా పూర్తి చేయుదును. ఇట్లు నా దశావతారములను సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి నొసగుదును. ఇది ముమ్మాటికి తథ్యము. ఇదండి కథ ఈరోజు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి షడ్వింశోధ్యాయము 26వ రోజు పారాయణము సమాప్తము. ఇదండి 26వ రోజు పారాయణము. ఎంత అద్భుతంగా ఉందండి. స్వామి మనకి దశావతారాలు ఎలా అవతరించాడనేది ఎంత బాగా చెప్పాడు. అదీను దేవుళ్ళు భక్తుల కోసం ఎన్ని త్యాగాలు చేస్తే ఎంత చేస్తారో చూడండి. వాళ్ళ బాధలన్నీ వాళ్ళ మీద వేసుకుంటారు ఆ భక్తుని కోసము దేవుళ్ళు. ఇట్లా ఎన్నో కథల్లో ఉన్నాయండి. ఇదండి, భక్తిగా ఉంటే ఆ భగవంతుడే రక్షిస్తాడనే దానికి ఇలాంటి కథలు మనకి నిదర్శనమండి. ఇదండి ఈరోజు 26వ అధ్యాయపు కథ తెలుసుకున్నామండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నమ శివాయ. స్వస్తి. ఇంకా ఈరోజు ఒక మంచి మాట అండి. ఒక నిజాన్ని నమ్మించడానికి అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు. ఒక అబద్ధాన్ని నమ్మించడానికి మాత్రమే అబద్ధాలు ఆడాలి. కాదంటారా? ఇదండి ఈరోజు మంచి మాట. ఓం నమో వెంకటేశాయ నమః.